హాయ్ ఫ్రెండ్స్, నేను బ్యాంక్ కార్డ్ చేయించుకున్నాను అనమాట. सिविल आईडी मैं घर में ला क्यों लाऊं? कोई बात नहीं।
इसमें है बता इसमें निकालो।
है, है। एक मिनट रुक जाओ। బ్యాంక్ కార్డ్ కోసం చేయించుకుంటాను అనమాట. వచ్చినాడు, సివిల్ ఐడి ఎత్తుకున్నాడు. సివిల్ ఐడి తీసుకొని కార్డ్ తీసుకుంటాను అనమాట. చూడండి.
इधर साइन करो।
హాత్ సే కరూं?
हाँ, हाँ, हाँ,
సైన్ చేసినాను అనమాట. సైన్ చేస్తే బ్యాంక్ ఇచ్చేసి. Okay, yeah, thank you so much. చూసారా ఫ్రెండ్స్, ఫైనల్లీ నాకు కార్డు వచ్చిందనమాట. చూసారా, బ్యాంక్ కార్డ్ అనమాట. ఇక ఇంతకుముందు నేను చాలా ఇబ్బందులు పడతా ఉంటిని. అందరూ ఎవరికి పోయినా కెనిట్ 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 అని అడుగుతారనమాట, ఒక దినార్ ఇవ్వాలన్నా కూడా మనతో. అందుకనేసి 1 వీక్ అయిందనమాట నేను అప్లై చేసి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. మీరు చేసుకునే వాళ్ళైతే వెళ్ళి చేసుకోండి, ఓకేనా? ముర్గాబ్లో మనం బస్సు దిగుతాం కదా, బస్సు దిగుతానే వెంటనే ఒక పెద్ద బిల్డింగ్ వస్తుంది కదా, అవన్నీ అద్దాల బిల్డింగు, ఆ బిల్డింగ్లో ఉండదన్నమాట. ఫ్రీగా చేస్తారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఖర్చు లేదు. మన సివిల్ ఐడి ఇవ్వాలి, మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి, అంతే. ఇప్పుడు 1 వీక్ అయింది నేను చేసి, నా బ్యాంక్ కార్డ్ నాకు వచ్చేసింది అనమాట. ఉండండి, మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ప్యాక్ చేసి ఇంటికే పంపించినారనమాట. మన అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తే ఇంటికే పంపించినారనమాట. అందరూ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు, వెళ్ళి చేసుకోండి. ఇదిగోండి, నాకు బ్యాంక్ కార్డు వచ్చింది అనమాట. కువైట్లో బ్యాంక్ కార్డు వచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఏటీఎం ఎలా వాడుకుంటాం, ఫోన్ ద్వారా డబ్బులు దినారు కానీ 2 దినాలు కానీ మనం వేసుకోవచ్చు అనమాట. అలా కార్డు వచ్చింది ఈరోజు నాకు. నేను 1 ఇయర్ నుండి చేసినానండి. అందరిని అడిగినాను ఎలా చేయించుకోవాలా ఎలా చేయించుకోవాలా అనేసి అందరిని అడిగినాను అనమాట. ఎవరు నాకు హెల్ప్ చేయలేదు, ఎవరు నాకు హెల్ప్ చేయలేదు, సరేనా? నా తమ్ముడు హెల్ప్ చేసినాడు. నా తమ్ముడు నాకు దేవుడిచ్చిన తమ్ముడు, ఓకేనా? నా దేవుడు నా తమ్ముడు చేసినాడు అనమాట. రా అక్క పదాము. నా తమ్ముడిని కూడా చాలాసార్లు అడిగినాను, కానీ అది సరే లెక్క సరే లెక్క అంటున్నాడు. కానీ ఫైనల్లీ నేను చాలా చెప్పినాను అంట, లేదు నాకు కావాల్సిందే, ఇబ్బందిగా ఉండదు అని అంటే రాక్క పదాం అనేసి పలానా చోటుకి రమ్మని చెప్పినాడు. బస్సులో నేను ఇక్కడ నుండి జహరా నుండి బస్సులో వెళ్ళిపోయినాను అనమాట. వెళ్ళిపోతే అదే చోటు, ఎన్నిసార్లు నేను అదే చోటుకి వెళ్ళినానో కానీ నాకు తెలియలేదనమాట. ఒక్క మియా ఫిల్స్ కూడా ఖర్చు లేదండి. పోయినా అని నేను నా సివిల్ ఐడి ఇచ్చినాను. సివిల్ ఐడి ఇస్తే ఫోన్ నెంబర్ అన్ని రాసుకున్నారు. రాసుకున్న తర్వాత దాంట్లో ఒక సైన్ చేసిన, వట్టిగా సైన్ చేసిన అంతే. అడ్రస్ చెప్పినాను. ఒక వారానికంతా నాకు ఇంటికి వచ్చేసింది. నిజంగానే మీకు ఎవరికన్నా కావాలంటే వెళ్ళి చేయించుకోండి. అందరూ అంటున్నారు 100 కేడీ కట్టండి, 10 కేడీ కట్టండి, 20 కేడీ కడితే వస్తుంది అనేసి, మళ్ళీ మన అకౌంట్లోనే పడుతుంది ఆ డబ్బులు అనేసి. లేని వాళ్ళు ఏం చేస్తారండి పాపము, 100 కేడీ ఎలా కడతారు, లేదు కదా. అందుకనేసి మీకు ముర్గాబ్లో ముబారకియాలో రేగి చెట్టు ఉంది కదా, మనం బస్ అక్కడ దిగుతాము, దానికి ఎదురుగా బిల్డింగ్లోనే వెళ్ళండి. హ్యాపీగా ఫ్రీగా, ఒక్క మియా ఫిల్స్ ఖర్చు లేదు. జహరా నుండి రూబా దినారు బస్సులో వెళ్తే రూబా దినార్ ఖర్చు పెట్టుకొని మళ్ళీ వచ్చేదానికి రూబా దినార్, నూస్ దినార్ మీరు ఖర్చు పెట్టుకున్నారంటే మీకు మీ బ్యాంక్ కార్డు వచ్చేస్తుంది అనమాట. ఓకే, బ్యాంక్ కార్డు వచ్చేస్తుంది, హ్యాపీగా చేసుకోండి. ఓకేనా? నేను అప్పుడే చెప్దాం అనుకున్నాను కానీ బ్యాంక్ కార్డు వచ్చిన తర్వాత చెప్దామని. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే కన్నా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. లేచినాను, లేచిన వెంటనే కాల్ చేస్తున్నాడు అనమాట, రా నీకు బ్యాంక్ కార్డు వచ్చేసింది అనేసి. Thank you, thank you so much. నిజంగానే మా తమ్ముడికి, ఇది మా తమ్ముడి క్రెడిటే, నిజంగానే తమ్ముడు చేసింది ఇదంతా. Thank you తమ్ముడు, thank you తమ్ముడు, నా టెడ్డి బేర్ తమ్ముడు, టెడ్డి బేర్ తమ్ముడు, thank you, thank you తమ్ముడు. నిజంగానే నాకు ఫ్రీగా వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం అండి నాకు, నా లైఫ్లోనే ఫస్ట్ టైం నాకు ఇంత హ్యాపీగా ఉండదు. నాకు ఏ వస్తువు కానీ ఏది కానీ నాకు రాదండి ఫ్రీగా. నిజంగా అది ఎందుకో తెలియదు, దేవుడు ఇక్కడ రాసి పెట్టలేదేమో నాకు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా నేను, ఏదైనా వెయిట్ చేయాలా, ఏదేదో చేయాలా నేను. అప్పుడే ఎప్పుడో మజ్జిగ అన్నట్లు ఎప్పుడో నాకు వస్తుంది అనమాట. ఇది ఈ బ్యాంక్ కార్డు మాత్రం ఫస్ట్ టైం నేను అనుకోకుండానే నా లైఫ్లో నిజంగానే అనుకోలే, నిద్ర లేస్తానే బ్యాంక్ కార్డు వచ్చింది రా నీకు అని చెప్పి బయట ఇస్తాను అనమాట. ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం, అందుకే ఇంత హ్యాపీగా ఉండదు నాకు. Thank you, thank you, thank you so much నా తమ్ముడికి. ఓకే అండి, బాయ్. మీకు ఎవరైనా కువైట్లో ఉండేవాళ్ళు, నా వీడియోస్ కువైట్లో ఉండేవాళ్ళు ఎక్కువ చూడట్లేదు కానీ ఒకవేళ చూస్తే హ్యాపీగా వెళ్ళి ఫ్రీగా చేయించుకొచ్చుకోండి. ఓకేనా? 10 రూపాయలు, 10 దినాలు, 20 దినాలు, 100 దినాలు కట్టి అవన్నీ రిస్క్ ఏం చేసుకోవద్దండి. నేరుగా వెళ్ళి మీ సివిల్ ఐడి తీసుకెళ్ళండి, మీ పేరు మీ ఫోన్ నెంబర్ ఇచ్చినారంటే ఆడ సైన్ చేసినారంటే అంతే, ఇంకేం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఎవ్వరు కూడా అవసరం లేదు. నేరుగా మీరు ఒక్కరే వెళ్ళి చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే మీకు ఇది యూజ్ అయ్యేడుగా అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Okay, thank you so much. Bye bye bye.